పేద విద్యార్థులకు ఉచిత నోట్బుక్ల పంపిణీ. ట్రేస్ India, together India, Eluru smart city Lions club ఆధ్వర్యం. ఏలూరు, జూలై 25, 2025. ఈరోజు పెదవేగి మండలంలోని ఎంపీపీఎస్ సూర్యారావుపేట మరియు ఎంపీపీఎస్ లక్ష్మీపురం ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు ఉచిత నోట్బుక్లను పంపిణీ చేశారు. ట్రేస్ ఇండియా స్వచ్ఛంద సేవా సంస్థ, టుగెదర్ ఇండియా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు ఏలూరు స్మార్ట్ సిటీ లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ట్రేస్ ఇండియా స్వచ్ఛంద సంస్థ చైర్మన్ దిడ్ల యాంజిలో గారు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు తమ స్వచ్ఛంద సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఉచిత నోట్బుక్లను అందిస్తున్నామని తెలిపారు. పేద విద్యార్థులు క్రమం తప్పకుండా బడికి వచ్చి ఉన్నత చదువులు చదివి ఉన్నత విద్యావంతులై ఉద్యోగ అవకాశాలు పొందాలని ఆకాంక్షించారు. తద్వారా పేదరికంలో ఉన్న కుటుంబాలు, దిగువ స్థాయిలో ఉన్న కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని ఆయన తెలియజేశారు. పెదవేగి ఎంఈఓ 1 సబ్బితి నరసింహమూర్తిగారు మాట్లాడుతూ, దిడ్ల యాంజిలో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు ఉచిత నోట్బుక్లను అందిస్తున్నారని కొనియాడారు. అదేవిధంగా పాఠశాలకు అవసరమైన మౌలిక వసతులు, అనగా విద్యార్థులు కూర్చోవడానికి డెస్క్లు, ప్రహరీ గోడ, వాల్ రైటింగ్స్, గ్రౌండ్ పూడిక, గచ్చు చేయించడం వంటి కార్యక్రమాలను కూడా యాంజిలో నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థుల పట్ల ఆయనకు ఉన్న ప్రత్యేక శ్రద్ధకు ఈ కార్యక్రమాలే నిదర్శనమని నరసింహమూర్తిగారు అన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు షేక్ ముస్తఫా అలీ, ఏపీఎస్టీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు GJA Steven, Lions club gate అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, ZPHS P నకాడమీ స్కూల్ అసిస్టెంట్ తేరా ప్రభాకర్రావు, ఏ నాగార్జున, సూర్యాపేట ప్రధానోపాధ్యాయిని శ్రీమతి కనకదుర్గ, శ్రీమతి సీతామహాలక్ష్మి, గస్పర్, ఎస్ఎంసీ చైర్మన్, టీడీపీ నాయకులు, రెండు పాఠశాలల ఉపాధ్యాయులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.